అదే మహానటి సినిమాకి రాజమౌళి గారు పర్టికులర్గా తను చేసినటువంటి ఆ సీన్ని కూడా అప్రిషియేషన్ చేశారు. సో ఆ ఎక్స్పీరియన్స్ ఎలా అనిపించింది?
నేను, దుల్కర్ గారు అండ్ కీర్తి గారు యాక్ట్ చేసిన సీన్ వచ్చేసి that guest house scene ఏదైతే జరిగిందో, it is actually heroine Rajshri గారు అనమాట. లైక్ వేర్ సావిత్రి గారు కాట్ జెమినీ గణేషన్ గారు, that is the scene. Cinema was a big hit, and ఆ సినిమా చూసినప్పుడు అంత మంచి మూవీలో నేను ఒక చిన్న డ్రాప్లెట్ అయినందుకు I felt so happy. కానీ సక్సెస్ మీట్లో ఎప్పుడైతే రాజమౌళి గారు that particular highlight scene in the movie, when Pushpavalli, actually it is not Pushpavalli, it is Rajshri గారు. So Rajshri got caught with Savitri. ఆ సీన్ ముగ్గురు యాక్టర్స్ చాలా బాగా చేశారు. It's a highlight scene అన్నప్పుడు I feel so happy. And that double thing happy ఏంటంటే, when lucky Bhaskar start అయింది, లక్కీ భాస్కర్ స్టార్ట్ అయిన first day again I met Dulquer గారు on the sets first day. So he recognized me on sets himself. He came to me, "నువ్వు నాతో మహానటిలో చేసావు కదా, నీ సీన్ని రాజమౌళి గారు అప్రిషియేట్ చేశారు తెలుసా" అనేసి అన్నారు. So that's a double <laughs> biggest thing for me. I feel so happy. So many years తను గుర్తుపెట్టుకొని అలా, yeah, I feel so happy.